హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో దీపావళి ఒకటి. దీపావళి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. అందులో భాగంగా అమ్మవారి ముందు దీపారాధన చేస్తారు. అయితే లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు దీపారాధన చేసే విషయంలో ఈ పొరపాట్లు అస్సలు చేయకండి. ఈరోజు తెలియక దీపారాధన సమయంలో ఈ పొరపాట్లు చేస్తే ఫలితం శూన్యం, పైగా పాపం అంటుకుంటుంది. అసలు దీపారాధన ఎలా చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి సంబంధించిన ఒక కథను విందాం. ఒకసారి దేవతల రాజైన దేవేంద్రుడు సంపదలను పోగొట్టుకుని రాజ్యాన్ని కోల్పోయి ఏం చెయ్యాలో తోచక శ్రీ మహావిష్ణువును శరణు వేడాడు. దానికి మహావిష్ణువు ఇలా చెప్పాడు. దేవేంద్ర, ఇంద్ర, ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించు అన్నాడు. దేవేంద్రుడు మహావిష్ణువు చెప్పినట్లుగానే దీపాన్ని వెలిగించి ఆరాధించాడు. దానికి సంతృప్తి చెందిన మహాలక్ష్మి ఇంద్రుడికి కోల్పోయిన సంపదను, రాజ్యాన్ని ఇచ్చింది. అలా దీపారాధన చేసి ఇంద్రుడు సకల సంపదలను, రాజ్యాన్ని తిరిగి పొందాడు. అంతటి శక్తి దీపం వెలిగించడం వల్ల వస్తుంది. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సద్గుణ సంపత్తకి నిదర్శనంగా భావించి దీపారాధన చేయాలి. దీపం వెలిగే చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి దీపాన్ని వెలిగించే సమయంలో మనకు తెలియకుండా చేసే పొరపాట్ల వల్ల ఫలితాన్ని పొందలేము. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలా పడితే అలా చేయకూడదు దీపారాధన. దీపారాధన చేసే ముందు వత్తి వేసి తర్వాత నూనె పోస్తూ ఉంటారు. కానీ ఇది పద్ధతి కాదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే వత్తులు వేయాలి. వెండి, పంచలోహం, ఇత్తడికి చెందిన కుందులు దీపారాధనకు శ్రేష్టమైనవి. మట్టి కుందులు కూడా ఉపయోగించవచ్చు. స్టీలు కుందుల్లో దీపారాధన అస్సలు చేయకూడదు. కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతే మళ్లీ దీపారాధనకు ఉపయోగించాలి. అంతేకాని శుభ్రపరచకుండా వత్తులను మార్చుతూ దీపారాధన చేయకూడదు.
ఇక దీపారాధన కుందులను లేదా ప్రమిదలను నేరుగా నేల మీద పెట్టకూడదు. ప్రమిద కింద ముగ్గు వేసి ప్లేట్ కానీ ఆకు కానీ అంటే తమలపాకు కానీ రావి ఆకును గాని ఉంచి దానిపైన దీపారాధన చేయాలి. దీపారాధనకు వెండి కుందులు, మట్టి కుందులు శ్రేష్టమైనవి. ఇక దీపారాధన వెలిగించే సమయంలో నేరుగా అగ్గిపులతో వెలిగించకూడదు. ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపాలను వెలిగించాలి. ఇక దీపం వెలిగించాక దీపానికి 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేసి దీపానికి నమస్కారం చేయాలి. ఎప్పుడైనా సరే దీపం వెలిగాక కనీసం అరగంట వరకు కొండెక్కకుండా చూసుకోవాలి. అరగంటకు మించి వెలిగేలా చూసుకుంటే ఇంకా మంచిది. అంతకన్నా తక్కువ సమయంలో దీపం కొండెక్కితే మనం దీపం వెలిగించిన పుణ్యం మనకి దక్కదు. దీపం ఆరిపోతే దీపం ఆరిపోయింది అని అనకూడదు. దీపం కొండెక్కింది లేదా ఘనమైందని సంబోధించాలి. ఎప్పుడైనా దీపాన్ని మనంతట మనం ఆర్పకూడదు. అలాగే దీపాన్ని ఒక వత్తితో వెలిగించరాదు. ఒక వత్తితో కేవలం శవం దగ్గర మాత్రమే వెలిగిస్తారు. 2 వత్తులను తీసుకుని ఆ రెంటిని ఒకటిగా చేసి లేదా విడివిడిగా ఉంచి దీపాన్ని వెలిగించాలి. ఎప్పుడైనా సరే మీరు గమనించకుండా దీపం కొండెక్కితే ఓం నమశివాయ, ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించి మళ్ళీ దీపాన్ని వెలిగించవచ్చు. ఒకరోజు దీపారాధన చేసిన తర్వాత మరుసటి రోజు అదే ప్రమిదలో నూనె పోసి దీపాన్ని వెలిగించకూడదు. ఇలా చేస్తే మహాపాపం. ప్రతిరోజు కూడా దీపాన్ని శుభ్రం చేసుకుని ఒత్తులను కూడా మార్చాలి. కొత్త ఒత్తులు వేయాలి. తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్య దీపారాధన చేయడం మంగళకరం. సూర్యుడు అస్తమించిన తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించడం వల్ల కోరిన కోర్కెలు నెరవేరతాయి. తూర్పు ముఖంగా దీపాన్ని వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగి సంతోషం లభిస్తుంది. పడమటి వైపు దీపారాధన వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. అదే ఉత్తర దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. దీపారాధనని తూర్పు, ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం దిక్కులకు చూసేలా పెట్టాలి. కానీ పడమర, దక్షిణం వైపు చూపుతున్నట్లు అస్సలు ఉంచకూడదు.
ఎవరైతే బ్రాహ్మీ ముహూర్తంలో దీపారాధన చేస్తారో వారి కోరికలన్నీ తప్పకుండా నెరవేరతాయి. సాయంత్రం 6 నుంచి 6:30 గంటల మధ్య లక్ష్మీదేవికి దీపారాధన చేస్తే మంచి ఉద్యోగం లభిస్తుంది. జీవితంలో ఉన్నత పదవులు దక్కుతాయి. విద్యార్థులకు విద్య వస్తుంది. ఉత్తమ సంతానం కలుగుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. పూర్వం ఒకసారి దూర్వాస మహర్షి దేవేంద్రుడి ఆతిథ్యానికి వెళ్లి ఒక హారాన్ని ఇస్తాడు. ఆ హారాన్ని తిరస్కరించిన ఇంద్రుడు తన ఐరావతం మెడలో ఆ హారాన్ని వేస్తాడు. ఏనుగు ఆ హారాన్ని కాలితో తొక్కేస్తుంది. అసలే దూర్వాసుడికి కోపం ఎక్కువ. ఇదంతా చూసి కోపంతో రగిలిపోయిన ఆ మహర్షి దేవేంద్రుణ్ణి శపిస్తాడు. ఆ శాప ఫలితంగా తన స్థానాన్ని, సర్వ సంపదలను కోల్పోతాడు. దిక్కు తోచని స్థితిలో శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తాడు. కనికరించిన శ్రీ మహావిష్ణువు ఒక జ్యోతిని వెలిగించి దానిని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా తలచి పూజించమని ఉపదేశిస్తాడు. ఇంద్రుడు అలా చేసిన తర్వాత పోయిన సిరి సంపదలు తిరిగొచ్చాయని పురాణ కథనం. అప్పట్నుంచి లక్ష్మీదేవిని పూజించిన వారికి సర్వ సంపదలు చేకూరతాయని నమ్ముతారు. ఇక ద్వాపర యుగంలో దీపావళి. భూదేవి వరహస్వామికి అసుర సమయంలో జన్మించిన నరకాసురుడు తల్లి చేతిలో మాత్రమే మరణించేలా వరాన్ని పొందుతాడు. వరగర్వంతో లోకకంటకుడిగా తయారైన నరకుడు ముల్లోకాలను పట్టి పీడిస్తాడు. నరకాసురుడి బాధలు భరించలేని దేవతలు, మునులు, గంధర్వులు శ్రీహరికి తమ గోడు వెళ్లబోసుకుంటారు. వారి మొర ఆలకించిన శ్రీ మహావిష్ణువు ద్వాపర యుగంలో కృష్ణుడిగా అవతరించి సత్యభామతో నరకాసుర సంహారం చేశాడు. నరకుడు చతుర్దశి రోజు మరణించగా ఆ తర్వాత రోజైన దీపావళి రోజు దీపాలు వెలిగించి ప్రజలు సంబరాలు చేసుకున్నారు. ఇక త్రేతాయుగంలో రావణ సంహారం తర్వాత సతీ సమేతంగా అయోధ్యకు చేరుకున్నాడు శ్రీరాముడు. అందుకే దసరాకి రావణ దహనం కార్యక్రమం నిర్వహిస్తారు. దసరా తర్వాత వచ్చే పండుగ దీపావళి. రావణ సంహారం తర్వాత అయోధ్యకు చేరుకోవడంతో ప్రజలంతా దీపాలు వెలిగించి బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణ మంగళదీపం త్రైలోక్య తిమిరాపహం భక్తాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాత్ ఘోరాత్ దివ్యజ్యోతి నమోస్తుతే. మూడు వత్తులు నూనెలో తడిపి అగ్నితో వెలిగించి శుభప్రదమైన మూడు లోకాల చీకట్లను పోగొట్టగలిగిన దీపాన్ని వెలిగించాను. పరమాత్మునికి ఈ దీపాన్ని భక్తితో సమర్పిస్తున్నాను. భయంకరమైన నరకాన్నుంచి రక్షించే దివ్యజ్యోతికి నా నమస్కారమని ఈ శ్లోకమర్థం.
అయితే ఏటా ఆశ్వయుజ అమావాస్య రోజు దీపావళి పండుగను జరుపుకుంటాం. మరి ఈ సంవత్సరం అంటే 2025వ సంవత్సరం ఈ దీపావళి పండుగ అక్టోబర్ 20వ తేదీ జరుపుకోవాలా లేదా అక్టోబర్ 21వ తేదీ జరుపుకోవాలా అనే ధర్మ సందేహం అందరిలోనూ ఉంది. అదేవిధంగా ఏ రోజు లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించాలి, అసలు ఈసారి దీపావళి పూజా సమయాలు, శుభకాలాలు మొత్తము కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతేకాదు, దీపావళి వెళ్ళిన మరుసటి రోజు కార్తీక పాడ్యమి. స్నానాలు చేసి కార్తీక మాసానికి స్వాగతం పలుకుతూ ఉంటాం. కాబట్టి కార్తీక పాడ్యమి స్నానాలు ఏ రోజు చెయ్యాలి అంటే అక్టోబర్ 21వ తేదీన కార్తీక పాడ్యమి స్నానాలు చెయ్యాలా లేదా అక్టోబర్ 22వ తేదీ చెయ్యాలా? అదేవిధంగా పాడ్యమి దీపాలు ఏ రోజు వెలిగించాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి ముందు ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, అమ్మవారు మనకు సకల సంపదలను అనుగ్రహిస్తుంది. దీపావళి రోజున ముఖ్యంగా అమ్మవారి పూజను చేసుకోవడానికి ఒక విశిష్టత ఉంది. అది ఏంటి అంటే, పూర్వం దూర్వాస మహర్షి దేవతల రాజైన ఇంద్రుడికి ఒక మహిమాన్వితమైన మాలను ప్రసాదిస్తాడు. ఇంద్రుడు దాన్ని తిరస్కార భావంతో తన దగ్గర ఉన్న ఐరావతం అనే ఏనుగు మెడలో వేస్తాడు. అది ఆ మాలను కాలితో తొక్కేస్తుంది. ఇది చూసిన దుర్వాస మహర్షి ఎంతగానో కోపగించి దేవేంద్రుణ్ణి శపిస్తాడు. ఆ శాప ఫలితంగా దేవేంద్రుడు రాజ్యాన్ని కోల్పోయి సర్వ సంపదలను పోగొట్టుకుని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటాడు. అప్పుడు దేవేంద్రుడు శ్రీహరిని ప్రార్థిస్తాడు. దేవేంద్రుడి స్థితిని గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుడితో ఇలా పలుకుతాడు. ఓ దేవేంద్ర, దీపావళి రానుంది. ఆ రోజు అర్ధరాత్రి లక్ష్మీదేవి ముందు ఒక్క దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించు అని చెప్తాడు. దీనికి సంతోషించిన దేవేంద్రుడు దీపావళి అమావాస్య రోజు రాత్రి ఒక్క దీపాన్ని వెలిగించి దాన్ని మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజిస్తాడు. ఇక దేవేంద్రుడి పూజకు సంతోషించిన లక్ష్మీదేవి దేవేంద్రుని అనుగ్రహిస్తుంది. దీంతో దేవేంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని, సర్వ సంపదలను పొందాడని పురాణాలు చెప్తున్నాయి. శ్రీ మహావిష్ణువుకు చెంతగా ఉండే మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఇలా ప్రశ్నిస్తాడు. తల్లి, నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండడం న్యాయమా? నీ భక్తులను కరుణించవా అంటాడు. దానికి అమ్మవారు, చూడు దేవేంద్ర, నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభిష్టాలకు అనుగుణంగా, మహర్షులకు మోక్షలక్ష్మి స్వరూపంగా, విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా, విద్యార్థులు నన్ను ఆరాధిస్తే విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించే వారికి ధనలక్ష్మిగా, వారి సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలు అవుతాను అని సమాధానం చెప్పింది. అందుచేత దీపావళి రోజున మహాలక్ష్మీదేవిని పూజించే వారికి సర్వ సంపదలు చేకూరతాయని నమ్మకం.
అలాంటి దీపావళి అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఈ రోజు రాత్రి అమావాస్య గడియల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి దీపారాధన చేస్తారు. లక్ష్మీదేవి వాహనం గుడ్లగూప. గుడ్లగూబకు సూర్యాస్తమయం అంటే సూర్యుడు అస్తమించాక కళ్ళు కనబడతాయి. కనుక లక్ష్మీదేవి తన వాహనమైన గుడ్లగూబను ఎక్కి ఈ రోజు విహారం చేస్తూ తన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో, దీపారాధన చేస్తారో, ఏ ఇంట్లో అయితే దీపాలతో కలకల్లాడుతుందో అమ్మవారు ఆ ఇంట్లోకి ప్రవేశించి అష్టైశ్వర్యాలను కురిపిస్తారు. దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకంగా నేతి దీపాలు అంటే ఆవునేయి దీపాలు లేదా నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. ఈ ఒక్కరోజు మాత్రం తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి ఉంటారని పురాణ వచనం. కాబట్టి లక్ష్మీదేవి తనకు ప్రతీకులుగా ఉండే దీపాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆమె అనుగ్రహం చూపిస్తుందని కనుక దీపావళి రోజు సూర్యుడు అస్తమించాక దీపాలు వెలిగిస్తాం. మరి ఇంతటి విశేషమైన దీపావళి పండుగను ఏ రోజు జరుపుకోవాలో తెలియాలంటే ఈ సంవత్సరం దీపావళి అమావాస్య తిథి మనం తెలుసుకోవాలి. అమావాస్య తిథి అనేది అక్టోబర్ 20న మధ్యాహ్నం 3:44 మొదలై అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 ముగుస్తుంది. ఎప్పుడైనా సరే దీపావళి అమావాస్య అంటే రాత్రి అమావాస్య గడియలను పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారికి దీపావళి అమావాస్య అంటే అత్యంత ప్రీతికరమైన తిథి. ఇక అక్టోబర్ 20వ తేదీ రాత్రి మాత్రమే అమావాస్య గడియలు ఉన్నాయి. అక్టోబర్ 21న రాత్రి మాత్రం అమావాస్య గడియలు లేవు. ఇలా రాత్రి సమయంలో అమావాస్య గడియల్ని ప్రామాణికంగా తీసుకోవాలి. దీపావళి అమావాస్యకు సూర్యోదయ సమయంలో అమావాస్య తిథి ఉండాలి అన్న నియమం ఏదీ లేదు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ రాత్రి మాత్రం అమావాస్య గడియలు తప్పక ఉండాలి. రాత్రి అమావాస్య గడియలు ఉన్న రోజే దీపావళి అమావాస్యను జరుపుకోవాలి అని ఈ నెల 20న రాత్రి మొత్తం అమావాస్య గడియలు ఉన్నందున అక్టోబర్ 20న దీపావళిగా జరుపుకోవాలని, ఇలా జరుపుకుంటే 100% పూజా ఫలితం దక్కుతుందని శాస్త్రవచనం. ఇక అక్టోబర్ 20న లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడానికి శుభముహూర్తాలు ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవికి వృషభలగ్న కాలం అంటే ఎంతో ప్రీతికరం. ఈ వృషభలగ్న కాలంలో భక్తులందరూ లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. అక్టోబర్ 20న లక్ష్మీదేవిని పూజించడానికి వృషభలగ్న ముహూర్తం వచ్చేసి రాత్రి 7:14 మొదలై 9:15 ముగుస్తుంది.
ఈ సమయంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలిగి ఆ ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఈ సమయాన్ని వృషభలగ్న కాలం అంటారు. ఈ సమయంలో ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీపాలు వెలిగించాలి. ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇలా ఈ సమయంలో దీపాలు వెలిగించడం వల్ల మన ఇల్లు సిరి సంపదలతో భోగ్య భాగ్యాలతో వర్ధిల్లుతుంది. లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షాలు కలుగుతాయి. ఇక ఈరోజు ప్రదోషకాలం వచ్చేసి అక్టోబర్ 20న సాయంత్రం 5:43 నుంచి 8:11 వరకు ప్రదోషకాలం ఉంది. ఈ ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. ఈ ప్రదోషకాలాన్ని లక్ష్మీ పూజకు అద్భుత సమయంగా చెప్తారు. దీపావళి పండుగను జరుపుకోవడానికి ఇది అత్యంత దివ్య ముహూర్తంగా చెబుతారు. అంటే ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు మరియు ఇంటి ముందు దీపాలు వెలిగించి దీపలక్ష్మిని పూజించాలి. ఇలా చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి పూజకు అనువైన మహానిషిత కాలం వచ్చేసి అక్టోబర్ 20 రాత్రి 11:28 మొదలై 12:17 ముగుస్తుంది. మొత్తం కాలం 49 నిమిషాలు. అదేవిధంగా సింహలగ్న పూజా ముహూర్తం వచ్చేసి అక్టోబర్ 21వ తేదీ రాత్రి 1:38 మొదలై 3:44 వరకు ఉంది. కాబట్టి చాలామంది ఈ మహానిషిత కాలంలో అలాగే సింహలగ్న కాలంలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. ఈ సమయాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారిని ఎంతటి పేదవాళ్ళనైనా అమ్మవారు ధనవంతుల్ని చేస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ సమయంలో లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపాన్ని వెలిగించి హారతి ఇస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఎందుకంటే అమ్మవారికి ఉసిరికాయ దీపం అంటే చాలా ఇష్టం. ఎంతో ఇష్టమైన ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరతాయి. ఈ మహానిషిత కాలంలో ఓం లక్ష్మీ నమో నమః అని 108 సార్లు జపిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 అమావాస్య గడియలు అయిపోతున్నాయి. కాబట్టి అక్టోబర్ 20న దీపావళిని జరుపుకోవాలి. అక్టోబర్ 20న మాత్రమే రాత్రి అమావాస్య గడియలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ అక్టోబర్ 20న దీపావళిగా జరుపుకోవాలి. ఈరోజు దీపాలు వెలిగిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు మీకు కలుగుతాయి. ఇక అక్టోబర్ 20న మధ్యాహ్నం 3:44 వరకు నరక చతుర్దశి ఉంది. అంటే ఉదయం పూట నరక చతుర్దశి స్నానాధికాలు ముగించుకుని రాత్రి దీపావళిని జరుపుకోవాలని. ఇక దీపావళి అయిపోయిన మరుసటి రోజు తెల్లవారుజామున కార్తీక పాడ్యమి స్నానాలు చేస్తారు. అలాగే కార్తీక పాడ్యమి దీపాలు వెలిగిస్తారు. మరి ఈసారి కార్తీక పాడ్యమి స్నానాలు అక్టోబర్ 21న చెయ్యాలా లేదా అక్టోబర్ 22న చెయ్యాలా అనే సందేహం కూడా మీకు రావచ్చు. దీనికి సమాధానం ఏంటి అంటే, దీపావళిని ఈసారి అక్టోబర్ 20న అర్ధరాత్రి జరుపుకుంటున్నాం. అక్టోబర్ 21 పాడ్యమి దీపాలు, అలాగే కార్తీక పాడ్యమి స్నానాలు చేయకూడదు. ఎందుకంటే అక్టోబర్ 21న సాయంత్రం 5:54 వరకు అమావాస్య గడియలు ఉన్నాయి. ఆ తర్వాతే పాడ్యమి వస్తుంది. కాబట్టి అక్టోబర్ 22న తెల్లవారుజామున పాడ్యమి రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేసి కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి. కార్తీక శుద్ధ పాడ్యమి అనేది తెల్లవారుజామున ఉండాలి. ఇలా ఉన్న రోజు మాత్రమే పాడ్యమి స్నానాన్ని ఆచరించాలి. కాబట్టి ఈసారి దీపావళి అమావాస్యను అక్టోబర్ 20న చేసుకోవాలి. అలాగే అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి. అలాగే పాడ్యమి స్నానాలు చెయ్యాలి. ఈసారి కార్తీక పాడ్యమి అనేది అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 మొదలై అక్టోబర్ 22వ తేదీ రాత్రి 8:16 ముగుస్తుంది. అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున పాడ్యమి తిథి ఉన్నందున అందరూ కార్తీక పాడ్యమి స్నానాలు చేసి పాడ్యమి దీపాలు వెలిగించి కృతికా నక్షత్రాలకు నమస్కారం చేసుకుని కార్తీక మాసానికి స్వాగతం పలకాలి. కాబట్టి ఈ వీడియోలో ఎంతో వివరంగా దీపావళిని ఏ రోజు జరుపుకోవాలి, అదేవిధంగా నరక చతుర్దశి ఏ రోజు వచ్చింది, ఎంతో విశేషమైన అందరూ భక్తి శ్రద్ధలతో ఆచరించే కార్తీక మాసం అంటే కార్తీక శుద్ధ పాడ్యమి ఏ రోజు ప్రారంభమైంది, కార్తీక పాడ్యమి దీపాలు ఏ రోజు వెలిగించాలి, ఏ రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేయాలో ఎంతో వివరంగా వివరించాను. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ జగన్మాత యొక్క ఆశీర్వాదం కలిగి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.